ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. నాకు దేవుడంటే చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం, చెప్పలేనంత ఇష్టం. నా లైఫే నా దేవుడు, నా ప్రాణం నా దేవుడు, నా ఊపిరి నా దేవుడు. నా కోట్ల ఆస్తి కన్నా ఎక్కువైన ఆ ఆస్తి, అద్భుతమైన ఆస్తి నా దేవుడు. నా దగ్గర ఉన్న ఆస్తి ఎవరు అంటే నా దేవుడు. మీ దగ్గర ఉందా? ఇప్పుడు నేను బ్రతికే బ్రతుకు దేవుడిచ్చిన నాకు భిక్ష. నేను ఇలా బ్రతుకుతున్నానంటే నా దేవుడు నా మీద జాలి చూపించారు. నాకు ఈ బ్రతుకుని భిక్షగా ఉంచారు. నాకు అంటే నేను దేవుడు వల్లే కదా బ్రతికి ఉన్నాను. నా బిడ్డలు నేను దేవుడు వల్లే కదా బ్రతికి ఉన్నాము. మరి కృతజ్ఞత లేకుండా నేను దేవుణ్ణి ఎలా వదిలేస్తాను? ఎవరి కోసమో లైఫ్లో ఒకరి కోసం నా వ్యక్తిత్వాన్ని మార్చుకోను. ఎందుకంటే సింహం కూడా తన స్వభావాన్ని వదిలేసి పిల్లిలా మారితే కుక్కలు కూడా వెంటపడి కరుస్తాయి. ఎందుకు అంటే అసలు ఎందుకు మార్చుకోవాలి వ్యక్తిత్వాన్ని? ఎందుకు మార్చుకోవాలి? నేను బ్రతికే బ్రతుకు, నేను తినే తిండి, నేను కట్టుకునే బట్టలు, నేను నా పిల్లలు జీవించే జీవితం ఆల్మోస్ట్ మొత్తం దేవుడు ఇచ్చిన వరం. మీరు ఏమైనా ఇస్తున్నారా? చిన్నప్పుడు నా కన్న తల్లి బట్టలు వ్యాపారం చేసేది. 2 ఫ్రాకులు ఉన్నాయి. ఒకటి మెరూన్ కలరు, ఇంకొకటి వైట్. సంక్రాంతి పండగ మా అమ్మగారు నన్ను ఫ్రాక్ తీసుకో అంది. నాకు వైట్ అంటే చాలా చాలా ఇష్టం. అయితే కస్టమర్ ఆ వైటే కావాలి అంది. మా అమ్మగారు ఇచ్చేశారు. నాకు వైట్ కావాలి అంటే కుదరదు అన్నారు. మెరూన్ ఫ్రాకు ఇష్టం లేకపోయినా కాంప్రమైజ్ అవ్వవలసి వచ్చింది. నాకు ఇష్టం లేని ఫ్రాకు వేసుకోవలసి వచ్చింది. కానీ ఇప్పుడు నా దేవుడు నాకు ఏమి కావాలని అడిగితే నేను అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అద్భుతమైనది ఇస్తారు. ఆశ్చర్యకార్యాలతో ఇస్తారు. కన్న తల్లి కూడా ఇవ్వనిది దేవుడు ఇస్తారు. హల్లెలూయా. అందుకే నా దేవుడు నాకు ధైర్యం, నా కోట్ల ఆస్తి మించిన అద్భుతమైన ఆస్తి, నా ఊపిరి, నా ప్రాణం. నా దేవుడు నీ వదిలేయవలసి వస్తే నేను నా పిల్లల ప్రాణాలను కోల్పోతామే తప్ప నా దేవుణ్ణి మాత్రం వదిలేదే లేదు.